హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో హారిజాంటల్ రిజర్వేషన్ కి వర్టికల్ రిజర్వేషన్ కి మధ్య డిఫరెన్స్ ఏంటి, మరి వీడియో చివరి వరకు అబ్జర్వ్ చేస్తే మరి ఏ విధంగా జాబ్స్ అనేటివి ఫిల్ చేస్తారు, I mean process ఏ విధంగా అమలు చేస్తారు అనేది మీకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. మీకు క్లియర్ గా ఎగ్జాంపుల్ తీసుకొని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా కాబట్టి స్పష్టంగా అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మీకు ప్రాసెస్ నచ్చితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి డిఎస్సికి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఉంది, జాయిన్ కాగలరు. మీకు ప్రాసెస్ నచ్చితే మాత్రము డిఎస్సి ప్రతి ఆస్పిరెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధంగా ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే మరి ఏంటి ఈ రిజర్వేషన్ ఏంటి, మరి ఈ రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేస్తారు అనే దాన్ని బేస్ చేసుకొని అంతకుముందు ఏ విధంగా ఉంది, ప్రెసెంట్ ఏ విధంగా ఫిల్ చేస్తారనేది మీకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఏర్పరుస్తా. ఫస్ట్ అంతకు ముందు ఏ విధంగా ఉండేదో క్లియర్ గా చూద్దాం. తర్వాత ప్రెసెంట్ ఏ విధంగా ఉందో చెప్తే మీకు పూర్తి అవగాహన అయితే వస్తుంది. మొత్తము ఓసీ థర్టీ పోస్టులు ఉన్నాయి అనుకోండి. థర్టీ పోస్ట్ లో ఉమెన్లకు thirty three one by three percent reservation కాబట్టి, I mean one by third reservation ఉంది కాబట్టి ఉమెన్లకు ఎన్ని వస్తాయి అంటే టెన్ పోస్టులు వచ్చేస్తాయి. అంటే ఇక్కడ ఓవరాల్ గా ఓసీ జనరల్ పరంగా ట్వంటీ పోస్టులు వస్తే ఉమెన్ పరంగా ఎన్ని పోస్టులు వస్తాయి అంటే టెన్ పోస్టులు అయితే వస్తాయి. సో టెన్ పోస్టులు అయితే వస్తాయి ఉమెన్ పరంగా. ఇప్పుడు ఫస్ట్ ఏ విధంగా ఉండేది ప్రాసెస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరి ఓల్డ్ ఫస్ట్ ఏ విధంగా ప్రాసెస్ ఉండేది, ప్రెసెంట్ ఏ విధంగా వచ్చిందో కూడా మీకు క్లియర్ గా చెప్తా. ఇక్కడ జనరల్లో ట్వంటీ పోస్టులు ఉన్నాయి కదా. ఫస్ట్ అంతకు ముందు ప్రాసెస్ ఏ విధంగా ఉండేది అంటే ఫస్ట్ ఓసీ జనరల్లో, అంటే ఇక్కడ ఓసీ అని కాదు ఫ్రెండ్స్, మీరు ఏ కేటగిరీ పరంగా తీసుకున్నా కానీ ప్రాసెస్ మాత్రం సేమ్. ఒకటి ఏదో ఒకటి ఎగ్జాంపుల్ తీసుకున్నా ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, మిగతా పరంగా మీకు హారిజాంటల్ రిజర్వేషన్ అంటే మనకు ఉమెన్లకు కానీ, పీడబ్ల్యూడి కానివ్వండి, స్పోర్ట్స్ పర్సన్లకు కానివ్వండి, ఎక్స్ సర్వీస్ మెన్లకు కానివ్వండి, వీళ్ళకి అప్లై చేస్తూ ఉంటారు. మనం నోటిఫికేషన్ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే వేకెన్సీ లిస్ట్ పరంగా మీరు అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా అఫీషియల్ సైట్లో కూడా అబ్జర్వ్ చేస్తే వేకెన్సీ లిస్ట్లో వర్టికల్ రిజర్వేషన్ అని టోటల్ ఓపెన్ లోకల్ అని ఉంటుంది. పక్కన మీకు హారిజాంటల్ రిజర్వేషన్ అని ఉమెన్ అని ఇచ్చింటారు చూడండి, మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. మరి అది ఏ విధంగా అమలు చేస్తారు, ఎలా జాబ్స్ ఎలా ఫిల్ చేస్తారు అనేది మనకి ఇక్కడ కంటెంట్ అన్నమాట. ఫస్ట్ ఏ విధంగా ఉండేది, I mean old ఏ విధంగా ఉండేది అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఓసీ జనరల్ ట్వంటీ కదా, ఫస్ట్ ట్వంటీ ఫిల్ చేసేవాళ్ళు. ట్వంటీ అంటే ఇక్కడ నేను మొత్తం నలభై ర్యాంకులు వేసుకున్నా. సో మొత్తము టాప్ ఫార్టీ ర్యాంక్స్ ఈ విధంగా ఉన్నారు. అంటే ఎం అంటే ఇక్కడ మెన్ పరంగా తీసుకుంటున్నా, డబ్ల్యూ అంటే ఉమెన్ పరంగా తీసుకుంటున్నా. సో మొత్తము టాప్ ఫార్టీలో మెన్ ఉండొచ్చు, ఉమెన్ ఉండొచ్చు కాబట్టి ర్యాంకింగ్ ఈ విధంగా ఉంది టాప్ ఫార్టీ టాప్ ఫార్టీ అనేది.
ఇప్పుడు ఓల్డ్ ప్రాసెస్ ఎలా ఉండేది అంటే ఫస్ట్ జనరల్ ట్వంటీ పరంగా తీసుకుంటే ఫస్ట్ టాప్ ట్వంటీ ర్యాంక్స్ వెళ్ళిపోతాయి. టాప్ ట్వంటీ అంటే ఏంటి? One two three four five six seven eight nine ten మొత్తం మీద ఇంతవరకు ప్రాసెస్ అనేది వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఓసీ జనరల్ లో మనకి టాప్ ట్వంటీ ర్యాంక్స్ అనేటివి ఫిల్ అవుతాయి. ఓకేనా? జనరల్ ట్వంటీ కాబట్టి టాప్ ట్వంటీ ర్యాంక్స్ ఫిల్ అవుతాయి. వీటిల్లో మనకి మెన్లు ఉండొచ్చు, ఉమెన్లు ఉండొచ్చు. అంటే మెన్లు ఉండొచ్చు, ఉమెన్లు ఉండొచ్చు కాబట్టి సో ఎవరైనా ఉండొచ్చు. టాప్ ట్వంటీ ర్యాంక్స్ అనేటివి ఫిల్ అయిపోతాయి. నెక్స్ట్ ఉమెన్లకి సపరేట్ గా టెన్ ఉన్నాయి కదా, ఈ ఉమెన్లకు సపరేట్ గా టెన్. నెక్స్ట్ ఈ ట్వంటీ వన్త్ ర్యాంక్ నుంచి, ఓకేనా, ఈ ట్వంటీ వన్త్ ర్యాంక్ నుంచి ఓన్లీ ఓన్లీ ఉమెన్లు మాత్రమే తీసుకుంటారు. సో ఇంకా మెన్లు అనేటివి తీసుకోరు. సో ఇక్కడ మనకు ఉమెన్లు టెన్ ఎవరెవరు ఉన్నారో చూద్దాం. One two three four five six seven eight nine ten అంటే థర్టీ నైన్త్ ర్యాంక్ వరకు వచ్చింది చూడండి. ఉమెన్ల పరంగా థర్టీ నైన్ ర్యాంక్ వరకు రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే టాప్ ట్వంటీ ర్యాంక్స్ ఓకే, ఎందుకంటే టాప్ వచ్చిన వాళ్ళు కాబట్టి. Next twenty one women, twenty two women, twenty three ఇక్కడ ఏంటి మేల్. అంటే ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇరవై మూడవ ర్యాంక్ వచ్చినటువంటి మేల్ క్యాండిడేట్ కి జాబ్ రాలేదు, కానీ థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చినటువంటి ఉమెన్ కి జాబ్ రావడం అయితే జరిగింది. క్లియరా మీకు? అంటే ఈ రిజర్వేషన్ పరంగా ట్వంటీ థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి మేల్ కు జాబ్ రాలేదు, థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చినటువంటి ఉమెన్ కి జాబ్ రావడం అయితే జరిగింది. సో దీనివల్ల దీనివల్ల మెరిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నష్టపోతున్నారు అనేటువంటి ఉద్దేశంతో హారిజాంటల్ రిజర్వేషన్ అంటే సమాంతర రిజర్వేషన్, అంటే అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, అందరికీ ఒకేలాగా రిజర్వేషన్ అమలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మనకి ఇప్పుడు ప్రెసెంట్ హారిజాంటల్ రిజర్వేషన్ అనేది అప్లై అయింది. మరి ఇప్పుడు ప్రెసెంట్ ఏ విధంగా ఉంది అనేది మనకి ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీరు ఎవరికి నష్టము ఎవరికి లాభం అనేది మీకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన వచ్చేస్తుంది. ఇది పాత అంటే ఇది ఓల్డ్, అంటే ఓల్డ్ ఏంటి టాప్ వన్ అయిపోయింది. ట్వంటీ థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి మేల్ కు జాబ్ రాలేదు, థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చినటువంటి ఉమెన్ కి జాబ్ రావడం అయితే జరిగింది. ఓకేనా? అంటే ఈ ప్రాసెస్ లో నెక్స్ట్ ఇక్కడ అంటే ఇది జస్ట్ నేను మీకు అవగాహన కోసం వేసాను అనమాట. సో మీరు ఏ కేటగిరీ పరంగా అయినా జస్ట్ మీకు అవగాహన కోసం తీసుకున్నాం. నెక్స్ట్ ప్రెసెంట్ పరంగా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఇది ఇంపార్టెంట్. ప్రెసెంట్ పరంగా అబ్జర్వ్ చేస్తే సేమ్ ఓసీ జనరల్ పరంగా ట్వంటీ ఉన్నాయి, ఉమెన్ పరంగా ఉమెన్ పరంగా టెన్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఏ విధంగా అమలవుతుంది అనేది ప్రెసెంట్ అబ్జర్వ్ చేస్తే టాప్ ట్వంటీ అంటున్నాం. టాప్ ట్వంటీ అంటే ఇక్కడ మనము ఇప్పుడు దీని కంటెంట్ ఏంటి అంటే టోటల్ థర్టీ కదా, టోటల్ థర్టీ కదా. సో మొత్తం థర్టీలో ఉమెన్లో టెన్ ఉంటే చాలు, అంటే వాళ్ళ టెన్ పోస్టులు వాళ్ళకు ఉంటే చాలు, అంటే వారికి సపరేట్ గా రిజర్వేషన్ అంటూ ఏమీ లేదు. అంటే ఇక్కడ ఎలా చూడండి ఒకసారి, మీకు ఇక్కడ మూడు విధాలుగా ఉంటుంది. ఆ మూడు విధాల్లో మీకు మెథడ్ వన్ చెప్తా, మెథడ్ టూ చెప్తా, మెథడ్ త్రీ కూడా చెప్తా. మొత్తం థర్టీలో మొత్తం థర్టీలో మొత్తం పోస్టులు థర్టీ అంటున్నాం కాబట్టి ఫస్ట్ థర్టీ వరకు తీసుకోండి. ఇది ఇంకా తీసేస్తున్నా, ఇందాక చెప్పినటువంటి ప్రాసెస్ ఇది. ఇప్పుడు నేను థర్టీ వరకు తీసుకోవాలి. మొత్తం పోస్టులు థర్టీ అంటున్నా కాబట్టి ఇప్పుడు నేను ఎంతవరకు కన్సిడర్ చేయాలి? థర్టీ వరకు కన్సిడర్ చేయాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ టోటల్ థర్టీ పోస్టులు కాబట్టి థర్టీ వరకు తీసుకోవాలి. ఈ థర్టీలో ఈ థర్టీలో ఉమెన్ ఎంతమంది? Ten members. Ten members ఉన్నారా లేరా అంటే వాళ్ళ టెన్ పోస్టులు వాళ్ళకు వచ్చినాయా రాలేదని చెక్ చేస్తే చాలు. వాళ్ళ టెన్ పోస్టులు ఉన్నాయా లేవో చెక్ చేద్దామా? One two three four five five six seven eight nine ten eleven twelve thirteen members ఉన్నారు. అంటే వాళ్ళ టెన్ లేదా అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. అంటే వాళ్ళ టెన్ పోస్టులు వాళ్ళకు వచ్చాయా రాలేదా? వచ్చాయి కాబట్టి ఇదే ఫైనల్ లిస్ట్, ఇదే ఫైనల్ లిస్ట్. ఓకేనా? అంటే ఇందాక చెప్పిన దాని ప్రకారం మాత్రము ఇక్కడ ట్వంటీ వరకు okay, old process old process twenty వరకు ఓకే. ట్వంటీ థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి మేల్కు జాబ్ రాలేదు, థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చినటువంటి ఫిమేల్ కు జాబ్ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ప్రెసెంట్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే మొత్తం థర్టీ పోస్టులు కాబట్టి మొత్తం థర్టీ పోస్టుల వరకు తీసుకుంటున్నా. థర్టీ పోస్టులో ఉమెన్లకు టెన్ అంటే వాళ్ళకు కావాల్సినటువంటి టెన్ పోస్టులు ఉన్నాయా లేవా అంతే. ఓకేనా? మొత్తం మనం ఉమెన్లు చెక్ చేస్తే ఎంతమంది వచ్చారు? పదమూడు మంది వచ్చారు. అంటే టెన్ కన్నా ఎక్కువ ఉండొచ్చు, టెన్ ఉండొచ్చు, లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నా కానివ్వండి, అదే ఫైనల్ లిస్ట్, అదే ఫైనల్ లిస్ట్. అంటే ఇప్పుడు చూడండి, ఇందాక ట్వంటీ థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి మేల్ కి పోస్ట్ రాలేదు అని చెప్పాము ఫస్ట్ స్టెప్ లో అంతకు ముందు. మరి ప్రెసెంట్ ప్రెసెంట్ HORIZONTAL RESERVATION పరంగా ట్వంటీ థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి మేల్ కి ఏమైంది? జాబ్ వచ్చేసింది. చూడండి, ఇందాక ట్వంటీ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చినటువంటి మేల్ కూడా జాబ్ రాలేదు, ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ వచ్చినటువంటి మేల్ కూడా జాబ్ రాలేదు. ఇప్పుడు ట్వంటీ థర్డ్ వచ్చినటువంటి మేల్కు జాబ్ వచ్చింది, ట్వంటీ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చినటువంటి మేల్కు జాబ్ వచ్చింది, ట్వంటీ సెవెంత్ వచ్చినటువంటి మెన్కు జాబ్ వచ్చింది, ట్వంటీ ఎయిత్ ర్యాంక్ వచ్చినటువంటి మెన్ కూడా జాబ్ వచ్చింది. క్లియరా? అర్థమైంటుంది. అంటే ఈ థర్టీనే మీకు ఇప్పుడు ఫైనల్ లిస్ట్, ఈ థర్టీనే మనకి ఇప్పుడు ఫైనల్ లిస్ట్ అన్నమాట. ఇక్కడికి ఫైనల్ లిస్ట్ అనేది అయిపోయింది. మరి ఈ ఈ ప్రాసెస్ లో ఇప్పుడు నష్టపోయింది ఎవరు చూడండి, ఇందాక థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చిన మేలు కూడా జాబ్ వచ్చింది. అంటే ఇప్పుడు వీళ్ళకి జాబ్ రాలేదు, ఫస్ట్ ప్రాసెస్ లో వీళ్ళకి జాబ్ వచ్చింది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే వీళ్ళకి జాబ్ రాలేదు, జాబ్ రాలేదు, జాబ్ రాలేదు, జాబ్ రాలేదు. అంటే నలుగురు ఉమెన్లకి జాబ్ రాలేదు. అంటే ట్వంటీ థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి మెయిన్ మెన్ కి ఫస్ట్ స్టెప్ లో జాబ్ రాలేదు, థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చినటువంటి ఉమెన్ కి జాబ్ వచ్చింది. బట్ ప్రెసెంట్ వచ్చేసరికి ప్రెసెంట్ వచ్చేసరికి థర్టీ నైన్తే కాదు, thirty two, thirty five, thirty six, thirty nine వీళ్ళందరికీ జాబ్ రాలేదు. ట్వంటీ థర్డ్ వచ్చినటువంటి మేల్ కూడా జాబ్ వచ్చింది. ఆ థర్టీ లోపు ఉన్నటువంటి మేల్స్ కూడా మెన్ కూడా జాబ్ రావడం అయితే జరిగింది. సో మీకు క్లియర్గా అర్థమైంది. అంటే ఇక్కడ ఉమెన్లు కొంచెం నష్టపోవడం అయితే జరిగింది అని చెప్తున్నాము. ఇది ఫస్ట్ స్టెప్, అంటే సమాంతర రిజర్వేషన్, ఓకేనా, అందరికీ సమన్యాయం చేయాలి అనేటువంటి ఉద్దేశం అనమాట. ఇన్ కేస్ ఇన్ కేస్ ఇక్కడ ఫిమేల్స్, ఓకేనా, మెన్స్ ఎక్కువ ఉన్నారు అనుకోండి, ఇంకో ప్రాసెస్ చూడండి. అంటే మనకి ఇలాగే వస్తారని చెప్పలేం కదా, ఇప్పుడు కొంచెం మారుస్తున్న modification, men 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 men, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు ప్రెసెంట్ అంటే మధ్య మధ్యలో మేల్స్ కూడా, అంటే మెన్ ఫిమేల్ మనం చెప్పినది ఫిక్స్ ఏం కాదు కదా. ఇప్పుడు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అంటే ఫస్ట్ స్టెప్ లో మనకి ఫస్ట్ స్టెప్ ఏమైంది, టెన్ మెంబర్స్ ఫిమేల్ పరంగా కావచ్చు మెన్ పరంగా కావచ్చు టాప్ థర్టీ ర్యాంక్స్ లోనే అయిపోయారు. టాప్ థర్టీ ర్యాంక్స్ లోనే అయిపోయారు. మెన్ పరంగా ఎంత వచ్చింది, మెన్ పరంగా ఏ ర్యాంక్ వరకు వచ్చింది ఇందాక ఒకసారి చెక్ చేయండి. ఉమెన్ పరంగా ఎంత ర్యాంక్ వచ్చిందో మీరు ఇందాక చెక్ చేయొచ్చు. అంటే టాప్ థర్టీకి అయిపోయింది మొత్తం కంప్లీట్. ఎందుకని టాప్ థర్టీలో టెన్ మెంబర్స్ ఉమెన్స్ ఉన్నారు కాబట్టి అదే ఫైనల్ లిస్ట్. ఎందుకంటే థర్టీన్ మెంబర్స్ ఉన్నారు అంటే టెన్ లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నా కానివ్వండి అదే ఫైనల్ లిస్ట్. అంటే thirty top thirty ranks thirty పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇంకా టాప్ థర్టీకి ఫిల్ అయిపోయింది. ఇప్పుడు నేను మోడిఫై చేశాను, అంటే మెన్స్ ఉమెన్స్ కొంచెం చేంజ్ చేశాను. ఇప్పుడు చూడండి, మొత్తం థర్టీ పోస్టులు కదా, ఇప్పుడు మనం థర్టీ వరకు తీసుకోవాలి. ఫస్ట్ స్టెప్ థర్టీ పోస్టులు కాబట్టి థర్టీ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఉమెన్లకి టెన్ పోస్టులు ఉన్నాయా? సో సెకండ్ స్టెప్ పరంగా ఉమెన్లకు టెన్ పోస్టులు ఉన్నాయా చెక్ చేస్తున్నా. Women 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 women. ఇప్పటికి మనకు అయిపోయింది. ఇక థర్టీ మొత్తం థర్టీ పోస్టులు ఉన్నాయి కాబట్టి థర్టీ వరకు చెక్ చేసా. ఎంతమంది వచ్చారు? One two three four five six seven వచ్చారు. సెవెనే వచ్చారు చూడండి, అంటే థర్టీకి సెవెనే వచ్చారు. కానీ వాళ్ళకి ఎన్ని పోస్టులు కావాలి? టెన్ పోస్టులు కావాలి. కానీ థర్టీ టాప్ థర్టీలో మనకు సెవెన్ మెంబర్సే ఉన్నారు కాబట్టి సెవెన్ మెంబర్సే ఉన్నారు కాబట్టి ఇంకొక త్రీ మెంబర్స్కి ఏం చేయాలి? యాడ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ టెన్ పోస్ట్ వాళ్ళకి రావాలి కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇంకొక త్రీ ఉమెన్స్ రావాలి. అంటే ఇప్పుడు ఈ థర్టీ వన్ నుంచి ఎవరైతే ముగ్గురు ఉమెన్లు ఉన్నారో వాడిని యాడ్ చేస్తాం. అంటే ఈ ఉమెన్కి జాబ్ వస్తుంది, నెక్స్ట్ ఈ ఉమెన్ కూడా జాబ్ వస్తుంది, అంటే థర్టీ సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుంది, థర్టీ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుంది, థర్టీ సిక్స్త్ ర్యాంక్ కూడా జాబ్ వచ్చేస్తుంది. అంటే ఇప్పటికి ఇక్కడికి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది మెంబర్స్ సరిపోయినరు. మరి ఇప్పుడు మొత్తం పోస్టులు ఏమవుతాయి? ముప్పై, ఇక్కడ ఒక మూడు, ముప్పై మూడు పోస్టులు అవుతున్నాయి. కానీ మనకు ఉండేది ఎన్ని? ముప్పై పోస్టులే. కాబట్టి ఇప్పుడు ముగ్గురిని ఎవరిని ఎలిమినేట్ చేస్తారు, ఎవరిని తీసేస్తారు అంటే మెన్లను తీసేస్తారు. మరి ఎక్కడిని మెన్లను తీసేస్తారు, మరి ఎవరిని తీసేస్తారు అంటే లీస్ట్లో అంటే చివరి నుంచి ఎవరైతే మూడు ఉంటారో వారి మెన్లను కట్ చేస్తారు. అంటే ఇక్కడ వారిని జాబ్కి డిస్క్వాలిఫై చేస్తారు. అంటే ఎవరెవరు చూడండి, అంటే ట్వంటీ నైన్త్ ర్యాంక్ వచ్చిన వాళ్ళను రిమూవ్ చేస్తారు, ట్వంటీ సెవెంత్ ర్యాంక్ వచ్చిన వాళ్ళను రిమూవ్ చేస్తారు, ట్వంటీ సిక్స్త్ ర్యాంక్ వచ్చిన వాళ్ళను కూడా రిమూవ్ చేస్తారు. అంటే చివరి నుంచి అబ్జర్వ్ చేస్తే చివరి నుంచి twenty eighth, twenty seventh, twenty sixth rank ఎవరైతే మెన్ ఉంటారో వీళ్ళని రిజెక్ట్ చేసేసి men thirty two rank, thirty fifth rank, thirty sixth rank వచ్చినటువంటి ఉమెన్లకు జాబ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకని వాళ్ళకు కావాల్సినటువంటి టెన్ పోస్టులు వాళ్ళకు కావాలి కాబట్టి. అంటే ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైంటుంది ఏంటి, మొత్తము టెన్ పోస్టులు ఉన్నాయి అంటే థర్టీ పోస్టులు ఉన్నాయంటే ప్రెసెంట్ నేను చెప్పేది ప్రెసెంట్ ఏ విధంగా ఉంటుంది అనేది, మొత్తము థర్టీ పోస్టులు ఉన్నాయి అనుకుంటే సో వన్ బై థర్డ్ అంటే టెన్ వస్తుంది కాబట్టి టెన్ ఉమెన్, జనరల్ పరంగా ట్వంటీ. ఇప్పుడు ఏం చేస్తారు, ఆ థర్టీ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ థర్టీలో అంటే టాప్ ర్యాంక్ థర్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళలో టెన్ ఉమెన్స్ ఉన్నారా లేరా చెక్ చేస్తారు. టెన్ లేదా అంతకన్నా ఎక్కువ ఉమెన్స్ ఉంటే ఆ టాప్ థర్టీనే ఫైనల్, ఆ టాప్ థర్టీనే ఫైనల్. ఇన్ కేస్ ఆ టాప్ థర్టీలో ఉమెన్లో టెన్ కన్నా తక్కువ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎయిట్ మెంబర్సే ఉన్నారు అనుకోండి, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు అనుకోండి, ఆ థర్టీ వన్ నుంచి ఎవరైతే ఇద్దరు ఉమెన్స్ నెక్స్ట్ స్టెప్లో ఎవరైతే ఉంటారో ఆ నెక్స్ట్ స్టెప్ ఉన్న ఉమెన్లకు జాబ్ ఇచ్చేసి చివరి నుంచి ఎవరైతే ఇద్దరు మెన్లు ఉంటారో వాళ్ళిద్దరిని డిస్క్వాలిఫై చేయడం అయితే జరుగుతుంది. ఇది ప్రెసెంట్ రిజర్వేషన్ యొక్క సిస్టమ్ అన్నమాట.